హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వైశాఖ మాసం పదహారో రోజు కదా. పదహారో రోజులో భాగంగా Vaisakhapuranam పదహారో అధ్యాయం యముని పరాజయము పారాయణ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు అర్థం కావాలంటే మన ఛానల్లో ఉన్న Vaisakhapuranam పదిహేనో అధ్యాయాన్ని పూర్తిగా చూడండి. ఇక ఈ రోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. అప్పుడు నారద మహర్షి యమలోకంకు వెళ్ళారు. యమలోక స్థితిని చూశారు. యమునితో ఇలా అన్నారు: యమధర్మరాజా, నీ లోకమున నరక బాధలు పడువారి రోదన ధ్వనులు వినిపించవేమి? చిత్రగుప్తుడు కూడా పాపముల లెక్కను రాయటమా అని మేనువలె మౌనంగా ఉన్నాడేమి? సహజంగా బహువిధ పాపములను చేయు మానవులు నీ లోకంకు రాకుండుటకు కారణమేమి అని ప్రశ్నించాడు. యముడు కూడా దీనుడై ఇలా అన్నాడు: నారద మహర్షి, భూలోకమున ఇక్ష్వాకు వంశపు రాజైన కీర్తిమంతుడనే రాజు మిక్కిలి విష్ణు భక్తుడు. అతడు ధర్మభేరిని మ్రోగించి తన ప్రజలందరినీ వైశాఖ వ్రతమును అవలంబించమన్నట్లు అవలంబించున్నట్లు చేస్తున్నాడు. చేయని వారిని తీవ్రంగా శిక్షిస్తున్నాడు. ఇందువలన ప్రతివారు భక్తి వలనో దండన భయము వలనో తప్పక వైశాఖ మాస వ్రతమును ధర్మములను ఆచరిస్తూ చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరుతున్నారు. ఇందువలన నరకంకు వచ్చేవారెవరు లేరు. ఈ కారణమున నరకంకు వచ్చేవారు లేక వైశాఖ స్నానాదుల మహిమ వలన శ్రీహరిలోకంకే పోతున్నారు. ఇందువలన నేను రోడునై మానువలే ఉన్నాను. నాకు ఇలాంటి స్థితి పోయి పూర్వపు స్థితి రావలెను. అందుకై ఆ రాజుపై దండెత్తి వానిని చంపదలిచాను. యజమాని చెప్పిన పనిని చేయక అతడిచ్చే ద్రవ్యంను తీసుకొని ఊరక నుండువాడు తప్పక నరకంను పొందును. నేను కూడా బ్రహ్మచే యమలోకమున పాపులను విచారించి శిక్షించుటకై నియమింపబడి ఇలా ఊరుకుండుట నాకు పాపమును కలిగించును. ఆ రాజును నేను చంపలేకపోయినచో బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసినదేమి అని అడుగుతాను అని యమధర్మరాజు నారదునికి చెప్పారు. నారదుడు బాగున్నదని తన దారిన తాను పోయాడు. యమధర్మరాజు తన వాహనమైన మహిషమునెక్కి భయంకర ఆకారంతో యమదండమును ధరించి భీకరులైన ఏబది కోట్ల యమభటులతో కీర్తిమంతుని పట్టణంను ముట్టడించి శంఖమునూది వానిని యుద్ధంకు పిలిచారు. కీర్తిమంతుడు వచ్చినవాడు యమధర్మరాజని తెలుసుకొని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించాడు. యమునికి కీర్తిమంతునికి మిక్కిలి భయంకరమైన యుద్ధం జరిగింది. యముని సేవకులైన మృత్యువు, రోగము, యమదూతలు కీర్తిమంతుని ఎదిరించలేక పారిపోయారు. యముడు ప్రయోగించిన ఆయుధములన్నీ కీర్తిమంతుని ఆయుధముల ముందు శక్తిహీనములైనవి. తుదకు యముడు బ్రహ్మాస్త్రంతో అభిమంత్రించి దండంను కీర్తిమంతునిపై ప్రయోగించాడు. మిక్కిలి భయంకరమైన ఆ యమదండమును చూసి అందరూ బెదిరి హాహాకారములు చేశారు. అప్పుడు శ్రీహరి తన భక్తుడైన కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రంను పంపారు. భయంకరమైన సుదర్శన చక్రము యమదండమును దానిలో బ్రహ్మాస్త్రమును శక్తిహీనములు గావించి మరలించి యమునిపై మరలెను. విష్ణు భక్తుడైన కీర్తిమంతుడు శ్రీహరికి నమస్కరించి ఆ చక్రమును ఇలా స్తుతించాడు. సహస్రార నమస్తేస్తు విష్ణు పాణి విభూషణ త్వం సర్వలోక రక్షాయై హరిణా చ ధృతః పురా త్వాం యాచేద్యయమం త్రాతుం విష్ణు భక్తుం మహాబలం నృణాం దేవదృహాం కాల స్వమేవ హి న చాపరః తస్మాదేనం యమం రక్ష కృపాం కురు జగత్పతే అని కీర్తిమంతుడు ప్రార్థించగా సుదర్శన చక్రము యముని విడిచి దేవతలందరూ చూస్తుండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలిచింది. యముడు కూడా తన సర్వ ప్రయత్నములు వ్యర్థమవుట గమనించాడు. కీర్తిమంతుడు సుదర్శనంను ప్రార్థించి తనను రక్షించుట చూసి మిక్కిలి అవమానము విషాదము పొందాడు. అతడు తల వంచుకొని సవిచారముగా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు. అంటే యముడు వెళ్ళాడు. ఆ సమయమున బ్రహ్మ సభ తీర్చి ఉన్నాడు. మూర్తములు అమూర్తములైన అంటే రూపాది సహితములు రూపరహితములు వారిచే బ్రహ్మ సవి సేవితుడై ఉన్నాడు. బ్రహ్మ దేవతలకు ఆశ్రయమైనవాడు. జగములు అనే వృక్షములు బీజము విత్తనము అయినవాడు. వృక్షముకు అన్ని లోకములకు పితామహుడు అంటే తాత. ఇటువంటి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలకులు, రూ రూపము కల ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నదీనదములు, సరోవరములు, అశ్వత్థాది మహావృక్షములు, వాపీకూప తటాకములు, పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కళలు, కాష్టములు, నిమేషములు, ఋతువులు, ఆయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమేషోన్మేషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పూర్ణిమలు, అమావాస్యలు, సుఖదుఖములు, భయ భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజస్తమో గుణములు, శాంత, మూఢ, అతిమూఢ, అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేష్మ వాత పిత్తములు వీనితో కొలువుదీరిన బ్రహ్మను చూశారు. పైన చెప్పబడినవి దేవతా రూపంన బ్రహ్మ కొలువులో సేవించేవారని భావము. ఇటువంటి దేవతలున్న కొలువులోకి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు వలె తల వంచుకొని ప్రవేశించాడు. ఇలా సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముని చూసి సభలోని వారు క్షణమైనా తీరిక ఉండని ఇతడు ఇక్కడికెందుకు వచ్చాడు? తల వంచుకొని విషాదంగా ఉండుటకు కారణమేమి అని సభలోని వారు విస్మయపడ్డారు. ఇతడు వచ్చిన కారణమేమి? పాపపుణ్యములను తెలుపు పత్రము ఒట్టి వేతలతో ఉండుట ఏమి అని ఇలా సభలో ఉన్న భూతములు దేవతలు ఆశ్చర్యపడుతుండగా యమధర్మరాజు బ్రహ్మపాదముల పైన పడి దుఃఖిస్తూ రక్షింపుము రక్షింపుము అని ఏడ్చాడు. స్వామి, నన్ను రక్షించు, నీ ఉండగా నేను పరాభవమునందితిని. మానవుల పుణ్యపాపములు తెలిపే పటమున పాపములను నేనే రాయించి నేనే కొట్టివేయింపవలసి వచ్చింది. నేను నిస్సహాయంగా నిర్వ్యాపారముగా చేతులు ముడుచుకొని ఉండవలసి వచ్చింది అని పలికి నిశ్చేష్టుడై ఉన్నాడు. దీనిని చూసి సభలో గగ్గోలు బయలుదేరెను. స్థావర జంగమ ప్రాణులన్నిటికీ అన్నింటినీ ఏడ్పించు ఇతడే ఏడుస్తున్నాడేమి? అయినా జనులను సంతాపపరచువాడు శుభమును పొందునా? చెడు చేసినవాడు చెడును పొందక తప్పునా అని సభలోని వారు పలు విధాలుగా తమలో తాము అనుకున్నారు. వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరిచి బ్రహ్మపాదాలపై వాలిన యమధర్మరాజును దీర్ఘములు దృఢములు అయిన తన బాహువులతో పైకి లేవదీశారు. దుఃఖిస్తున్న అతనిని ఆసనమున కూర్చుండబెట్టి ఊరడించారు. నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకోనీయకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికకు ఇలా తుడిచిన ఈ పాప పట్టికను ఇలా తుడిచిన వారెవరు? వివరంగా చెప్పు. నీవెందుకు వచ్చావు? అందరము పరిపాలించు వారే నీకు నాకు ప్రభు, భయము లేదు, చెప్పమని వాయువు అడగగా యమధర్మరాజు అయ్యో అని అతి దీనంగా పలికెను. రేపు సాయంత్రం పదిహేడవ అధ్యాయంలో యమదుఃఖ నిరూపణం గురించి నారదుడు అంబరీష మహారాజుతో ఏమని చెప్పారో తెలుసుకుందాం. అలానే యమధర్మరాజు వాయువుతో ఏమని చెప్పాడో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మీలో ఎంతమంది ఈ స్టోరీని మొదటిసారి విన్నారో కామెంట్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తున్నవారైతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.